హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. వీడియో వచ్చేసి ఆల్రెడీ చాలా వైరల్ అయిపోతుంది యూట్యూబ్లో అలేఖ్యచిట్టి పికిల్స్ అని. వాళ్ళు పెట్టిన ఒక ఆడియో చాలా వైరల్ అవుతుంది. నేను ఎందుకు ఈ వీడియో పర్టికులర్గా చేస్తున్నాను అంటే, నేను కూడా ఒకప్పుడు అలేఖ్యచిట్టి పికిల్స్ చూసి ఇన్స్పైర్ అయిన అమ్మాయినే. సో వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెలు ఎంత ఇండిపెండెంట్గా ఉన్నారు, ఏదైనా బ్యాడ్ కమెంట్స్ పెట్టినా భలే రిప్లై ఇస్తారు వాళ్ళైతే. ఇలా ఉండాలి అమ్మాయిలు అంటే అని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను వాళ్ళని కూడా. అయితే రీసెంట్గా ఏమైందంటే కొంచెం నెగిటివిటీని ఫేస్ చేస్తున్నారు. అంటే నేను ఎందుకు పర్టికులర్గా ఈ వీడియో గురించి మాట్లాడాలనుకుంటున్నానంటే, ఫస్ట్ నేను ఇక్కడ వాట్సాప్ చాట్ అనేది చేస్తాను చూడండి. సో హాయ్ అని చెప్పంగానే ఒక కస్టమర్ అలాగే chitti pickles వాట్సాప్ నెంబర్కి వాళ్ళు ప్రైజెస్ అనేది మెన్షన్ చేస్తారనమాట. మెన్షన్ చేసిన తర్వాత 12:53కి ఆయన నమస్తే అనే సింబల్ పెట్టేశాడు. మీకు దండం అంటారు కదా, అట్లా పెట్టేశాడు. పెట్టేసిన తర్వాత మళ్ళీ 353కో 253కో అలా వచ్చేసి మళ్ళీ సో ఎక్స్పెన్సివ్, నాకు అర్థం కావట్లేదు అని మెసేజ్ పెడితే, అలేఖ్యచిట్టి పికిల్స్ నుంచి అలేఖ్యనే అనుకుంటా ఆమె ఒక వాయిస్ మెసేజ్ అయితే పెట్టింది. అమ్మ నా బూతులు తిట్టింది.
ఎక్స్పెన్సివ్ అన్నా అంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడ ఉండడు. పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలన్నమా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళం వదిలిపడి దింగుద్ది కాబట్టి, నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అని నేను వదిలిపడి దింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళి ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే రా గోల్డ్ ఏం కొనిస్తావు దానికి లంజా కొడకా నీ అమ్మ దెంగ.
నువ్వేంట్రా ఈ చీప్ పికిలే కొనలేకపోతున్నావు, నీ గర్ల్ ఫ్రెండ్ని నీ భార్యని ఎలా మెయింటైన్ చేస్తావు, అది వదిలిపోతుంది, వదిలి వెళ్ళిపోతుంది. అందరూ ఎందుకు వదిలిపోతారు? అందరూ అసలు పచ్చడి కొనిలేదని చెప్పి వదిలిపోయే భార్యలు ఉన్నారా? అసలు ఆ వీడియోలో ఏం మాట్లాడిందో, ఆమెకు బుర్రుంది, మా బుర్ర ఉండి మాట్లాడిందో బుర్ర లేక మాట్లాడిందో, ఎట్లా సంపాదించుకునేది సంపాదించుకున్నాం ఇంకా ఉంటే ఏంది ఉడితే ఏంది అనుకుందో ఏమో తెలియదు. కానీ మొత్తానికైతే ఆడియోలో అమ్మ నా బూతులు అయితే తిట్టింది. మనకి ఇంకా తెలియాల్సింది ఉంది. ఒకవేళ ఆమె అలా మాట్లాడింటే తప్పు, అలా మాట్లాడకూడదు. ఒకవేళ ఆమె కాకుంటే ఏదైనా ఫేక్గా క్రియేట్ చేసింటే అది వాళ్ళ తప్పు. ఒక అమ్మాయి బిజినెస్ చేసుకుంటే ఇలా చేయకూడదు. మనం రెండు వైపుల గురించి మాట్లాడదాం, ఒకవైపు కాదు. బట్ అది ఆమె పెట్టిందా లేకపోతే ఎవరైనా పెట్టారా అని మాకు ఇంకా కన్ఫామ్గా తెలీదు. సో మధ్యలో ఏదైనా చాట్ జరిగిండొచ్చు. ఆమె ఒక మంచి పొజిషన్లో ఉండి ఒక బిజినెస్ చేస్తూ కస్టమర్స్తో ఇలా మాట్లాడదని నేను అనుకుంటున్నా. ఒకవేళ మాట్లాడిందంటే ఆమె అంత ఫూలీస్ ఇంకెవ్వరు ఉండరు. ఒకటి రన్ అవ్వాలంటే క్వాలిటీ ఉండాలి, నమ్మకం ఉండాలి. ఈ రెండు ఉంటేనే బిజినెస్ సక్సెస్ఫుల్ అవుతుంది. ఈమెకు నాకు ఎందుకో తెలియదు, నెగిటివిటీ చాలా స్ప్రెడ్ అయిపోయింది. పర్టికులర్గా వాళ్ళు మెన్షన్ చేసిన ప్రైజెస్ అనమాట. నేను చాలా ఇన్స్పైర్ అయ్యేదాన్ని ఆమెను చూసి ఇంతకు ముందు. బట్ ఈ ఆడియో లీక్ అయిన తర్వాత నిజంగానే ఇలా కూడా మాట్లాడతారా అమ్మాయిలు అన్నంత బ్యాడ్ ఫీలింగ్ అయితే వస్తుంది నాకు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. సో అందులో ఉన్నది ఏంటంటే, నువ్వు ఇంత ముష్టి పికిల్సే కొనలేకపోతున్నావు, నీ గర్ల్ ఫ్రెండ్ కానీ పెళ్ళాంని కానీ ఎట్లా మెయింటైన్ చేస్తావు, వాళ్ళ గోల్డ్ ఎట్లా కొనిస్తావురా నువ్వు అని చెప్పేసి కొంచెం బూతులు తిట్టి అమ్మని కూడా తిట్టేసింది. అందులో చాలా మంది అయితే ట్రోల్ చేస్తున్నారు యూట్యూబ్లో ప్రస్తుతం. సో మనం తెలుసుకోవాలి, వాళ్ళ నుంచి ఎలాంటి ఆఫీషియల్ రిప్లై అయితే రావట్లేదు. చాలా మంది యూట్యూబ్లో మెన్షన్ చేశారు, వెబ్సైట్ క్లోజ్ అయింది, వాట్సాప్ క్లోజ్ అయింది, ఇన్స్టా క్లోజ్ అయిందని. వెబ్సైట్ ఇక్కడ తెలియాల్సిన విషయం ఏంటంటే, నిజంగా అలేఖ్య చిట్టి ఆమెనే పంపించిందా? ఆ వాయిస్ ఆమెదైనా? ఎవరైనా ఏదైనా మనకు చాలా కాంట్రవర్సీస్ నడుస్తున్నాయి కదా, చాలా నెగిటివిటీ ఉంది ఆమె మీద. సో ఎవరైనా నచ్చని వాళ్ళు ఎవరైనా ఇది క్రియేట్ చేశారా అని మనకైతే ప్రస్తుతం తెలీదు. ఈ ఆడియో అయితే మొత్తానికైతే యూట్యూబ్, ఇన్స్టా ఎక్కడంటే అక్కడ వైరల్ అయిపోతుంది. బట్ నేను ఆమెకి సపోర్ట్ చేస్తున్నాను కాదు, మనకి నిజాలు తెలియాలి. మనం ఒక సైడే చూస్తున్నాం, ఇంకో సైడ్ చూడట్లేదు. సో వాళ్ళు కూడా ఏదైనా రిప్లై కానీ ఏదైనా ఒకవేళ నిజంగానే వాళ్ళు అలా తిట్టుంటే ఖచ్చితంగా అది తప్పే. ఒకవేళ వాళ్ళు కాకుండా ఎవరైనా ఏదైనా ఫేక్గా ఏదైనా క్రియేట్ చేస్తుంటే అది చాలా తప్పండి. ఆడపిల్లలు జోలికి వెళ్ళకూడదు. ఆడపిల్లలు చేసుకుని వాళ్ళ బిజినెస్ ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు, మనకెందుకు? ఒకవేళ ఎవరైనా చేస్తుంటే నేను అంటున్నా, చేయక అనేది ఆమెనే పంపించుంటే అది చాలా చాలా పెద్ద తప్పు. బిజినెస్ ఎవరైనా కస్టమర్సే దేవుళ్ళు. కస్టమర్స్ ఏమి ఇక్కడ పిచ్చోళ్ళు కాదు. ఇంత బట్టి అంత రేట్స్ పెట్టి మీరు కొనమంటే మీ పాపులారిటీ మీరు తెచ్చేసుకొని మేము పచ్చళ్ళు పెట్టాం ఇది కొనండి అంటే మీ మీద నమ్మకంతో చాలా మంది కొంటున్నారు. కాబట్టి మీరు క్వాలిటీ మెయింటైన్ చేయాలి, నమ్మకం మెయింటైన్ చేయాలి. ఇది బాగాలేదు అన్నప్పుడు మీరు సర్చ్ చేసుకోండి, అంతేకాని కౌంటర్ వీడియోలు ఏంటి? బాగాలేదన్నప్పుడు ఖచ్చితంగా కస్టమర్స్ ఫీడ్బ్యాక్ తీసుకుంటేనే ఏదైనా ఎదగగలుగుతాం. తీసుకోకుండా వాళ్ళకి రివర్స్ కౌంటర్ వీడియోలు ఏంటి? పచ్చళ్ళు బాగాలేవని చెప్తే ఓకే బాగాలేదు, మీకు ఏం నచ్చలేదని ఫీడ్బ్యాక్ తీసుకోండి, దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి, అంతే కదా. ఎందుకు అలా తిట్టడం మనుషుల్ని నాకు అర్థం కాల. అది ఒక పాయింట్. ప్రైజెస్ అయితే కొంచెం రియలైజ్ అయ్యి తగ్గించేశారు, బట్ చాలా వరకు అయితే తగ్గలేదు. ఇప్పుడున్న ప్రైజెస్ కూడా హై అనమాట. నార్మల్ డైలీ కూలీ చేసుకునే వాళ్ళకి తినాలని ఉంటుంది, వాళ్ళు ఎలా దిగుమతి వాళ్ళు ఎలా కొంటారు, కొనలేరు కదా. సో ప్రైజెస్ ఇంకా కొంచెం తగ్గిస్తే బెటర్, క్వాలిటీ మెయింటైన్ చేస్తే బూతులు తిట్టకుండా ఉంటే చాలు. మన డబ్బులు పెట్టి, మన కష్టార్జితం మన డబ్బులు పెట్టి మనం పచ్చళ్ళు కొనుక్కొని ఇక్కడ మనకు నచ్చలేదు అని చెప్తే వాళ్ళు తిట్టేస్తున్నారు. అంత కర్మ మనకెందుకు? చూడండి మీషోలో అవైలబుల్ ఉన్నాయి పచ్చళ్ళు, నిజంగానే బాగున్నాయి. నాకు review చేసి కూడా పెట్టాను, మీకు కావాలంటే చూడండి. అంతెందుకు చాలా చాలా చిన్న వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళైతే ఇంకా ఇంకా చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఇస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. సో ఇదండి వీడియో. నేనైతే నా ఒపీనియన్ అయితే నేను చెప్పాను. నిజంగా ఆ అమ్మాయి వాయిసా కాదా ఇంకా తెలియాల్సి ఉంది. కాకపోతే ఒక ఆడపిల్ల ఇలా తిడితే అది ఖచ్చితంగా తప్పే. సో మనం కూడా చూసుకొని మాట్లాడదాం ఆ అమ్మాయి గురించి ఏదైనా ఉంటే. మీకు కానీ వీడియో నచ్చితే ఛానల్ని ఖచ్చితంగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Please do support guys. Thank you. Bye.